Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో ఇంకా మండే వచ్చిందంటే అందరూ లేజీగా అనుకోవద్దండి. మండేనే మనకు చాలా ప్రొడక్టివ్ డే స్టార్ట్ అవుతుందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే సాటర్డే సండే ఎక్కువ చదవం కదా, ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి. సో మండే నుంచి ఫ్రైడే మాత్రం మనం చాలా అంటే చాలా బాగా యూటిలైజ్ చేసుకోవాలన్నమాట ఈ 5 డేస్ని. సో నాకు కూడా అంతే అండి. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా బాక్స్లోకి మాత్రం మండే రోజు కొంచెం నాకు కూడా అంటే లేజీగా అనిపిస్తుంది పనులు చేయడానికి, చదవడానికి కాదు. ఇంకా పులిహోర చేసి పెట్టేశానండి నేను. నాకు కూడా కొంచెం కోల్డ్ ఉండి నైట్ అసలు పడుకోలేకపోయాను. ఇంకా అందుకని నైట్ అంతా తెలుగుతోటి ఉండడం వల్ల ఇంకా మార్నింగ్ అయితే లేవలేకపోయాను అనమాట. కొంచెం లేట్గా లేసాను. ఇంకా పిల్లలిద్దరిని కూడా కొంచెం లేట్గానే పంపించేశాము. అయితే మన ఛానల్ 5K subscribers reach అయిందని చెప్పేసి నేను నిన్న మటన్ బిర్యానీ అయితే చేశానండి. షార్ట్ వీడియో పెట్టాను కదా, సో మటన్ బిర్యానీ చేశాను. ఇది కాల్చిన కోడి అనమాట. మా హస్బెండ్కి ఇది ఇష్టము. సో ఇంకా అది కూడా తెచ్చుకున్నారు, చేశాను. యాక్చువల్గా 8:20 అవుతుంది, బస్సు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఈరోజు బస్ మిస్ అయిందండి. మండే వచ్చిందంటే ఇదొక ప్రాబ్లం అనమాట. మార్నింగ్ లేవాలని అనిపించదు, అంటే ముందు రోజు ఎఫెక్ట్ ఉంటుంది కదండి. ముందు రోజు చాలా తిరిగామన్నమాట, చాలా అంటే చాలా తిరిగాము. అండ్ సాటర్డే రోజు చెప్పాను కదండి సోఫా తీసుకున్నామని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే నేను నా స్టడీ చైర్ చూసారు కదా మా హస్బెండ్, ఇంకా ఇప్పుడు ఎగ్జాక్ట్గా జరుగుతాయి ఇంకా ఎగ్జామ్స్, నువ్వు అంత రిస్క్ చేయకు, హెల్త్ని మళ్ళీ ఇట్లా పెట్టకు, పనంగా పెట్టకు ఈ ఎగ్జామ్స్ కోసము అని చెప్పేసి, నువ్వు ఎట్లాగూ స్టడీ చైర్ మీద ఇట్లా కూర్చొని చదువుతున్నా కానీ పడుకోవాలంటే మళ్ళీ లేచి పడుకోవడం అట్లా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడు సోఫా తీసుకున్నారనమాట. పిల్లలు కూడా ఎప్పటి నుంచో sofa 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 cum bed, sofa cum bed అని అడుగుతున్నారు. ఎట్లన్నా మూవీ చూడాలి. సాటర్డే సండే ఏంటిదంటే నేను స్పెషల్గా మొత్తం ఫ్యామిలీకే కేటాయిస్తానండి. నేను మా హస్బెండ్ ఇద్దరము. సాటర్డే రోజు పెద్ద పాపకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు తినేసి మంచిగా లంచ్ చేసేసి ఒక సినిమా చూస్తామన్నమాట. సాటర్డే రోజు ఒకటి, సండే రోజు ఒకటి. ఎంత పెద్ద ఎగ్జామ్కి prepare అవుతున్నా కూడా ఫ్యామిలీ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను అందుకనే సాటర్డే సండే ఎక్కువ చదవను. ఆ సాటర్డే సండేస్ కూడా నేను నైట్లో చదువుతానమాట. వాళ్ళు పడుకున్న తర్వాతనే, పిల్లలు పడుకున్న తర్వాతనే, నేను వాళ్ళకి ఇవ్వాల్సిన టైంని వాళ్ళకి స్పెండ్ చేసిన తర్వాతనే, వాళ్ళు పడుకున్నాక ఓకే అప్పుడు ఓకే I'm done అని అనిపించినప్పుడు అప్పుడు నేను చదువుతాను అనమాట. అయితే పాలిటీ నేను మొత్తం 40 పేజెస్ ఉంది కదండి, అది ఒకసారి చదివాను. అలాగే నేను మాకు క్లాస్ రూమ్ నోట్స్ ఉంటుంది కదండి, కోచింగ్ తీసుకున్నప్పుడు సార్ లైవ్లో చెప్తున్నప్పుడు మనం రాసుకుంటాం కదా, ఆ నోట్స్ మాకు చాలా బాగా ఇచ్చారనమాట మా పాలిటీ సార్. సో నేను ఎప్పుడు అది చదివినా కూడా అది కూడా చదువుతాను అనమాట. అది నైట్లో చదివాను అనమాట. అది ఒక 100 పేజెస్ దాకా ఉంటుంది. సో ఇంకా సాటర్డేను ఫ్రైడే 2 డేస్ చదివాను. సండే అయితే నిన్న చదవలేదండి. నిన్న మొత్తం ఫుల్ కోల్డ్ ఉండే, హెడేక్ ఉండే అనమాట. సో ఇంకా పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చదువుదామని కూర్చున్నాను. ఇప్పటివరకు నేను ఇంకా కరెంట్ అఫైర్స్ చదవలేదండి. నేను చెప్తాను కదా, కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు చదివినా అని చెప్తాను, చదవకపోతే చదవలేదని చెప్తాను. మండే మాత్రం కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఫ్రైడేది, సాటర్డేది, సండేది 3 రోజులు రాయాలి కాబట్టి టైం పడుతుంది అనమాట. ఒక 1 అవర్ పైన పడుతుంది. అందుకనే ఫస్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేద్దాము, అప్లోడ్ చేసిన తర్వాత ఆ టైంలో మనమైతే చదువుకుందాము, కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అండ్ పెండింగ్ వర్క్స్ కూడా ఉన్నాయండి కొన్ని. అంటే నేను హిస్టరీ అయితే చదువుకుంటూ వస్తున్నాను కదండి, 12th class history అయితే అది స్టార్ట్ చేశాను అనమాట. 11th అయిపోయింది.
ఇంకా దాన్ని చదువుతున్నాను అనమాట. మధ్య మధ్యలో ఎప్పుడైనా నాకు టైం దొరికినప్పుడల్లా, అంటే పిల్లలు పడుకున్నప్పుడు అలా నైట్ పూట అట్లా చదువుతాను అని చెప్పినా కదండి. సో అదే అనమాట, నేను హిస్టరీ చదివాను అనమాట నైట్ పూట. పాలిటీ కొంచెం చదివేసిన, నెక్స్ట్ హిస్టరీ చదివినా అనమాట. మన ఏంటిదంటే కంటెంట్ చదివి ఎంసీక్యూ సాల్వ్ చేయడమే కదా. సో ఎంసీక్యూ సాల్వ్ చేయాలంటే నిద్ర అనేది, అంటే నిద్ర రాదనమాట అంత ఎక్కువ. ఇప్పుడు పాలిటీ చదువుతున్నప్పుడు నిద్ర వచ్చేదండి, 12:30 తర్వాత నిద్ర వచ్చేది. ఇంకా అప్పుడు ఏంటిదంటే నేను హిస్టరీ చదివి ఎంసీక్యూ సాల్వ్ చేసేదాన్ని అనమాట. అప్పుడు కవర్ చేసుకునేదాన్ని అనమాట, నిద్ర అనేది వచ్చేది కాదు. ఇంకా 1:30 వరకు అట్లా చదివేసి పడుకున్నాను అనమాట 2 డేస్. నిన్న మాత్రం చదవలేకపోయాను. ఇప్పుడు నేనైతే కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేయాలని, నేను ఈరోజు కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేసి ఇంకా హిస్టరీ అయితే చదవాలి. నేను తీసుకున్నాను చెప్పాను కదండి ఎన్సీఈఆర్టీ బుక్స్. సో అవన్నీ ఏంటిదంటే మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాను కదా. పాలిటీ అయిపోయింది కదా, నెక్స్ట్ హిస్టరీ సగం ఉంది, జనరల్ సైన్స్ కూడా ఇంకా లాస్ట్లో కొన్ని చాప్టర్స్ మిగిలిపోయాయండి, అది కంప్లీట్ చేయాలి. అయితే హిస్టరీ అనేది 12th class start చేశాను, అది కానీ కంప్లీట్ అయిపోయిందంటే ఇంకా జనరల్ సైన్స్ కూడా కంప్లీట్ అయిపోతే నాకు 3 బుక్స్ టోటల్గా కంప్లీట్ అయిపోయినట్టు. ఎకానమీ కూడా నేను 10th class దగ్గర ఆగిపోయానండి, అది కూడా కంప్లీట్ చేసి ఇంకా జాగ్రఫీ స్టార్ట్ చేయలేదు. ఇంకా రేపో ఎల్లుండో జాగ్రఫీ కూడా కంప్లీట్ చేయాలండి, అంటే కంప్లీట్గా స్టార్ట్ చేయాలి. నాకేంటిదంటే అందరూ Group 4 వస్తుంది వస్తుంది అంటారు, GRL వస్తుంది అని అంటున్నారు, కానీ అదైతే క్యాన్సిల్ చేయలేదు అని చెప్పారు కదా. క్యాన్సిల్ చేయలేము అన్నప్పుడు అట్లీస్ట్ అసలు మనం రాసింది ఎలా రాసాము అని చెప్పేసి తెలుసుకోవాలని ఖచ్చితంగా ఉంటుంది కదండి. మనం ఎంత గ్రూప్ 1కి ఇప్పుడు ప్రతి ఒక్కరు SI, group 1, 2, 3, 4 అన్నిటికీ అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు కదండి, చాలామంది ఉన్నారు. ఇంకా నేనైతే పాలిటెక్నిక్ లెక్చరర్ దానికి కూడా అప్లై చేద్దాం అనుకున్నా, కానీ ఎగ్జామ్ డేట్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది. ఇంకా ఈ యాగంతో నేను అసలు మర్చిపోయాను అనమాట. అసలు అది కూడా ట్రై చేసి ఉంటే బాగుండేదిరా అనిపించింది. ఎలక్ట్రానిక్స్ మీద మనం చదివిన చదువుకి ఏ జాబ్ ఉంటే ఆ జాబ్ అప్లై చేయాలండి. మనకి ఏ జాబ్ వచ్చింది అంటే మన రాతలో ఏం రాసుందనేది మనకు తెలియదు కదా, అన్నీ అప్లై చేసుకుంటూ పోవాల్సిందే. గవర్నమెంట్ జాబ్ రావాలి, మనం బాగా డెడికేటెడ్గా నాకు గ్రూప్ 1 రావాలి, నాకు డిప్యూటీ కలెక్టరే కావాలి, డిఎస్పీయే కావాలి అని చెప్పేసి కూర్చునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే అఫ్కోర్స్ మనం కూడా దానికే ఏమనుకోండి, కాకపోతే ఏమి రాకపోయినా కనీసం ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అనమాట. మనకేంటిదంటే ఒకసారి GRLలో మన నెంబర్ తెలిస్తే, మన నెంబర్ ఉంటే మనకు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది కదండి. రాకపోయినా కూడా బాధపడొద్దండి. ఇప్పుడు మనకేంటంటే సపోజ్ నీకు ఒక 170 వచ్చినాయి అనుకోండి, జనరల్ కేటగిరీకి 172 కట్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, అక్కడికే లాస్ట్ అయిపోయింది అనుకో, అంత ఉండదు అనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అప్పుడు మనకు తెలుస్తుంది, okay we almost reach the cut off అని చెప్పేసి మన మైండ్కి సిగ్నల్ వెళ్ళిపోతుంది, మన మైండ్ కొంచెం షార్ప్గా పనిచేస్తుంది. మనము ఏంటైనా ఏదైనా సరే నెగిటివ్గా ఎప్పుడు తీసుకోవద్దు, దాన్ని పాజిటివ్ వేలో ఆలోచించాలి. అయ్యో నాకు పోయింది, నాకు గ్రూప్ 4 రాలేదు, నాకు group1 వస్తుందా, గ్రూప్ 2 వస్తుందా అని ఎప్పుడు అనుకోవద్దండి. ఏ ఎగ్జామ్ కాంపిటీషన్ అది, Group 4 అంటే చిన్న ఎగ్జామ్ ఏం కాదు, దానికి ఎంతమంది అప్లై చేసిన దానికి 9-10 లక్షల మంది అప్లై చేసిండ్రు. అప్లై చేసింది ఎంతమందో చూడాలి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒక్క పోస్టుకి ఎంత కాంపిటీషన్ ఉంది, ఇలా చూడాలి. అంతేగాని ఇక్కడ level of competition matter కానీ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ యొక్క లెవెల్ని ఎప్పుడు మనం పట్టించుకోవద్దు అనమాట. ఏ ఎగ్జామ్ అయినా సరే కాంపిటీషన్ ఎక్కువ ఉంటే group1 అంతే, Group 4 అంతే నా దృష్టిలో. సో ఇంకా group 1 కొంచెం ఈజీ అనిపిస్తుంది, ఎందుకంటే అది ప్రిలిమ్స్ వచ్చేసి కట్ ఆఫ్ మనకు అది మనకు స్కోరింగ్ అది కాదు కదండి, మనకు ప్రిలిమ్స్లో ఆ కట్ ఆఫ్ మార్క్స్ రీచ్ అయితే సరిపోతాయి. కానీ Group 4 అంటే మనకు సింగిల్ ఎగ్జామ్ కాబట్టి దానికి ఖచ్చితంగా ఒక 170 ప్లస్ వస్తేనే మనం అందులో పాస్ అయ్యి బయటకు వస్తాం. అదే group1 అంటే ఒక జనరల్ కేటగిరీ వాళ్ళు అనుకో ఒక 70 ప్లస్ వస్తే వస్తుంది అన్న ఒక నమ్మకం ఉంటుంది. నాకు అదే అనిపిస్తుంది, group1 easy కదా Group 4 కంటే. ప్రిలిమ్స్ మెయిన్ అంటే group1 mains వచ్చేసి డిస్క్రిప్టివ్ అనుకోండి, అది వేరే మ్యాటర్. ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా అని కూడా అది ఈసారి ఎట్లుంటుందో చెప్పలేము మనము. నాకైతే అదే అనిపిస్తుందండి. ఒకసారి Group 4 మనకు ఉంది అని అంటే మనకు కొంచెము అంటే ఎవరైనా సరే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అట్లీస్ట్ మనం Group 4 అన్నా వస్తుందా రావట్లేదా, అది వస్తే కొంచెము మనం మోటివేట్ అవుతాం కదా. Okay, we are up to the mark, మనం ఎంత చదువుతున్నామో మనం ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేస్తే మనకు రిజల్ట్ అనేది బాగానే వస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంది కదా. తక్కువ మార్క్స్ వస్తే okay, we have to give some అంటే ఎక్స్ట్రా, ఇంకా ఎక్స్ట్రా మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ మనం చేయలేకపోతున్నాము అని మళ్ళీ ఒకసారి పేపర్ తీసుకొని మళ్ళీ మనం దాని మీద ఫోకస్ ఎక్కువ చేయడానికి యూజ్ ఉంటుంది కదా. సో అందుకని ఆ దేవుణ్ణి అదే అనుకుంటున్నాను. లాస్ట్ వీకే GRL వస్తుంది అని అన్నారు, ఇంకా రాలేదు. అట్లీస్ట్ ఈ వీక్ అయినా రావాలని చెప్పేసి అదే కోరుకుంటున్న దేవుణ్ణి. అండ్ ఆ లిస్ట్లో మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరి నేమ్ కూడా రావాలండి. మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఏ ఎగ్జామ్కి సెలెక్ట్ అయినా కూడా మనకి ఇక్కడ చెప్పండి, నేను మీ గురించి చెప్తాను. ఇక్కడ మన ఛానల్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ ఉన్నారండి. అంటే నేను ఛానల్ అనలిటిక్స్ చూస్తాను కదా, 70% of the people house wife చూస్తున్నారనమాట. అది కూడా 50+ ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు. మనకి ఇక్కడ రేంజ్ కూడా కనిపిస్తుంది, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ ఉన్న వాళ్ళు చూస్తున్నారని చెప్పేసి. సో 60 to 65 members కూడా చూస్తున్నారనమాట. సో ఇక్కడ కొంచెం బ్లర్ బ్లర్గా ఉందండి. నేను యాక్చువల్గా ధూపం వేసాను. నాకు మార్నింగ్ టైంలో చదవాలంటే కొంచెం డిజీగా లేజీగా అనిపిస్తుంది, అంటే ఎవరికైనా ఉంటుంది అనుకోండి. సో అట్లాంటప్పుడు ఏంటంటే నన్ను నేను కొంచెం నిద్ర రాకుండా, ఎందుకంటే నైట్ కూడా నిద్ర లేదు కదా, అది నిద్రలో నుంచి బయటికి రావాలని చెప్పేసి నేను ధూపం అయితే వేసుకుంటాను. నాకు ఆ స్మెల్ పీల్చుకున్నప్పుడల్లా కొంచెము శ్వాస ప్రాబ్లం అవుతుంది, విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెడతాను. కానీ ఏంటంటే ఆ స్మెల్ తీసుకున్నప్పుడల్లా ఆటోమేటిక్గా ఒక ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ధూపం ముట్టించుకున్నాను. అందుకే మీకు కొంచెం కెమెరా అలా వస్తుంది. సో దయచేసి నేను చెప్తున్నానండి, ఏ మూమెంట్లోనైనా రావచ్చు, ఫ్రైడేనే రావచ్చు, ఇవాళే రావచ్చు, రేపే రావచ్చు రిజల్ట్స్. అంటే రిజల్ట్స్ కాదు, లిస్ట్. వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ రాని వాళ్ళు మాత్రం అస్సలు నెగిటివ్గా తీసుకోవద్దు. నాకు Group 4 రాలేదు కదా, group1 2కి నీకు prepare అవుతున్నా, నాకు వస్తుందా అని చెప్పేసి అస్సలు అనుకోవద్దండి. దేనికి ఉండే కాంపిటీషన్ దానికే ఉంటుంది. ఇప్పుడు Group 4 రాని వాళ్ళకు group1 రావచ్చేమో, ఎవరికి తెలుసండి, మనం చెప్పలేం కదా. యూపీఎస్సీ క్లియర్ చేసిన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఈ 1, 2 రాయమంటే కూడా పోయే ఛాన్సెస్ are ఉన్నాయన్నమాట. వాళ్ళు రాయరనుకోండి, ఇన్ కేసు వచ్చి రాయమంటే చేయలేరేమో, ఎవరికి తెలుసు, చెప్పలేం కదా. ఎప్పుడు మనల్ని మనం డిమోటివేట్ చేసుకోవద్దు. అండ్ పక్కన కూడా ఎవరన్నా నీకు రాలేదా అది ఇదని ఎవరన్నా అన్నారు అనుకోండి, అవును రాలేదు అయితే ఏంటి ఇలానే ఉండండి, కానీ అవును నాకు రాలేదు అని చెప్పేసి ఏడ్చుకుంటుంటే ఇంకేంటిదంటే వాళ్ళకు మన మీద కన్సర్న్ కంటే ఎక్కువ ఒక చులకన చూపు అనేది అంటే వస్తుంది అనమాట. మన ఫ్యామిలీ వాళ్ళు మన వెల్ విషెస్ అయితే ఓకే, ఫ్రెండ్స్ రిలేటివ్స్ అయితే ఓకే, కానీ ఇంకా కొంతమంది ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఇంకా రాలేదా మీకు రిజల్ట్స్, ఇంకా రాలేదా, నిజంగా రాలేదా, లేకపోతే మీరే చెప్తున్నారా, వచ్చిన మీ నేమ్ లేదని చెప్తున్నారా అని ఇలా అనేవాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, అలా అడిగారంటే వాళ్ళు అసలు ఆ ఫీల్డ్లోనే లేరు అని అర్థం, వాళ్ళు ఎగ్జామ్కి prepare అవ్వట్లేరు, వాళ్ళు ఎగ్జామ్ రాయలేదని అర్థం. సో అలాంటి వాళ్ళు ఏ మాటలైనా పట్టించుకోవద్దు. అవును నాకు అబద్ధం చెప్పాల్సిన పని లేదు అని చెప్పేసి మ్యాక్సిమం వాళ్ళతో కట్ చేసేయండి. సో ఈ పీరియడ్ అందరు ఇలానే ఉంటారు. ఒకసారి మనకు జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళే మనల్ని అప్రిషియేట్ చేస్తారు, కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఓకేనా? సో మీరైతే మాత్రం అసలు టైం వేస్ట్ చేయకండి. అంటే హెల్త్ మంచిగా ఉన్నంత వరకు హెల్త్ని సెట్ చేసుకుంటూనే చదువుకోండి. మధ్య మధ్యలో న్యాప్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి. మన హౌస్ వైఫ్ చాలామంది ఇంట్లో చాలా కష్టపడుతూ ఉంటాము, చదువుకుంటాము. బ్యాక్ సపోర్ట్ తీసుకొని కూర్చోండి. ఓకేనా అండి? ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ చాలామంది మెయిల్ చేస్తున్నారండి, thank you అండి. అంతంత టైం స్పెండ్ చేసి ఎట్లా మెయిల్, ఇంత పెద్ద పెద్ద మెయిల్స్ ఎలా రాస్తున్నారో కానీ అంత టైం స్పెండ్ చేసి రాసిన ప్రతి ఒక్కరికి thank you. నేను రిప్లై కూడా ఇస్తున్నాను. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.